భారత్ క్రికెట్ జట్టుకు దూరమైన ఓ స్టార్ ఆటగాడు వన్డే క్రికెట్లో పరుగుల వర్షం కురిపిస్తున్నాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న వన్డే సిరీస్ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అతను టీమిండియాలో చేరడానికి బలమైన ప్రయత్నం చేశాడు. కానీ లక్ కలిసి రాలేదు. ఈ క్రమంలో దేశవాళీ టోర్నీలో సెంచరీలతో చెడుగుడు ఆడిస్తున్నాడు.
భారత క్రికెట్ జట్టుకు దూరమైన ఓ స్టార్ ఆటగాడు వన్డే క్రికెట్లో పరుగుల వర్షం కురిపించాడు. ఇంగ్లాండ్తో జరగనున్న వన్డే సిరీస్ చాంపియన్స్ ట్రోఫీకి ముందు టీమిండియాలో చేరడానికి బలమైన ప్రయత్నం చేశాడు. కర్ణాటక ఆటగాడు మయాంక్ అగర్వాల్ ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. కేవలం ఏడు ఇన్నింగ్స్ల్లోనే ఆరు వందల పదమూడు పరుగులు చేశాడు. అతను గత ఐదు ఇన్నింగ్స్లలో నాలుగిటిలో సెంచరీలు సాధించాడు. వాటిల్లో హ్యాట్రిక్ సెంచరీలు కూడా ఉన్నాయి. ఒక సెంచరీ మిస్సైంది. అందులో హాఫ్ సెంచరీ సాధించాడు. మయాంక్ అగర్వాల్ కర్ణాటకకు కెప్టెన్గా కూడా వ్యవహరిస్తున్నాడు. మయాంక్ రెండు వేల ఇరవై నుంచి భారత్ తరపున వన్డే ఆడలేదు. కానీ ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అతను విజయ్ హజారే ట్రోఫీలో నూట ముప్పై తొమ్మిది not out, వంద not out, నూట ఇరవై నాలుగు, నూట పదహారు not out ఇన్నింగ్సులు ఆడాడు. అతని అత్యల్ప స్కోర్ పద్దెనిమిది పరుగులుగా నిలిచింది. మిగిలిన రెండు మ్యాచ్ల్లో నలభై ఏడు, అరవై తొమ్మిది పరుగులు చేశాడు. అతను వరుసగా లిస్ట్ ఏ సెంచరీలు సాధించే అవకాశం ఉంది. కానీ అతను సౌరాష్ట్రపై అరవై తొమ్మిది పరుగుల వద్ద అవుటయ్యాడు. ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీలో మయాంక్ తర్వాత కరుణ్ నాయర్ విదర్భ తరపున ఆడుతూ ఆరు మ్యాచ్లలో ఐదు వందల నలభై రెండు పరుగులు చేశాడు. ముప్పై ఏడేళ్ల మయాంక్ భారత్ తరపున ఐదు వన్డే మ్యాచ్లు ఆడాడు. అందులో అతను ఎనభై ఆరు పరుగులు చేశాడు. అతని చివరి వన్డే మ్యాచ్ రెండు వేల ఇరవైలో సిడ్నీలో ఆస్ట్రేలియాతో జరిగింది. ఇందులో అతను ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. లిస్ట్ ఏ క్రికెట్లో అతను నూట ఇరవై మ్యాచ్లలో యాభై పాయింట్ ఇరవై ఐదు సగటుతో యాభై ఐదు డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. అతని పేరట పద్దెనిమిది సెంచరీలు, ఇరవై నాలుగు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. నూట డెబ్బై ఆరు అతని అత్యధిక స్కోర్. మయాంక్ అగర్వాల్ భారత్ తరపున ఇరవై ఒక్క టెస్టులు ఆడాడు. అందులో అతను నలభై ఒకటి పాయింట్ ముప్పై మూడు సగటుతో పద్నాలుగు ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో నాలుగు సెంచరీలు, ఆరు అర్ధ సెంచరీలు చేశాడు.